ఉన్నటువంటి ట్రాఫిక్ రద్దీ మరియు ట్రాఫిక్ సమస్య రీత్యా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆలోచన ప్రకారం, మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ అవగాహన మిర్యాలగూడ ట్రా పట్టణంలోని ట్రాఫిక్ మరియు అవగాహన సదస్సు, దాని ప్రకారము ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అదే ఫోన్ మనోడు ఫోన్
ఈ ర్యాలీ ద్వారా పట్టణ ప్రజలకు మీ అందరం తెలియజే తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని అధిగమించాలి అంటే పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారి యొక్క సహకారం చాలా అవసరం.
కొద్ది కిందికి బ్రదర్, ఎందుకు
ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య, ఉన్న ఒక సింగిల్ రోడ్డు, ఒక ఒక కిలోమీటర్ స్ట్రెచ్లో ఉన్నటువంటి రోడ్డుపై అన్ని commercial complexes, hospitals, fruit vendors, vegetables market, jewelleries అన్నీ కూడా చాలా తక్కువ ప్లేస్లో ఉండటం వల్ల, అదేవిధంగా మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రజలు ఆటోల్లో, ఆర్టీసీ బస్సుల్లో మిర్యాలగూడ పట్టణానికి రావటం వల్ల పట్టణంలో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంది.
కిందికి? రైట్.
సో అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏదైతే రోడ్డు ఎక్స్టెండ్ చేసి మనకి ఫుట్పాత్లు వేయటం జరిగిందో, డ్రైనేజ్ కట్టడం జరిగిందో, దుకాణాల వారు ఈ డ్రైనేజీలు ఆక్రమించి ఫుట్పాత్ల మీద పార్కింగ్ చేయటం వల్ల ఈ సమస్య చాలా జటిలంగా మారుతుంది. కావున అందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా ఈ ర్యాలీ ద్వారా ఒక గట్టి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ఎవ్వరు కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించేటట్టు ఇక నుంచి ప్రవర్తిస్తే, అందాజా రెండు నెలల నుంచి రెగ్యులర్గా ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ అనేది మేము ప్రతిరోజు ఒక ప్రాక్టీస్లా చేయడం జరుగుతూ ఉంది. ఇక నుంచి అందరికీ మీ ద్వారా తెలియజేయదలుచుకున్నాము గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో. ఇక నుంచి ఎవరన్నా ట్రాఫిక్ వయలేషన్స్కి ఎవరన్నా పాల్పడితే వారిపై క్రిమినల్ కేసులు కూడా మేము నమోదు చేయడానికి వెనకాడం. ఎంత చెప్పినప్పటికీ చాలా సమస్య ఏ విధంగా కూడా పరిష్కారం కాకుండా, మాకు ముఖ్యమైనటువంటి సమస్య ఏమవుతున్నదంటే ఎక్కడి నుంచి కూడా కోఆపరేషన్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ ర్యాలీ తర్వాత అన్నా కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం, దయచేసి పట్టణ ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా మాకు ట్రాఫిక్ నియంత్రించడానికి, క్రమబద్ధీకరించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. లేని ఎడల చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. Thank you అండి.
అవగాహన కార్యక్రమము, ట్రాఫిక్ అవగాహన, నియంత్రణ అవగాహన కార్యక్రమం జరిపినారు. అందులో మెయిన్ ఇష్యూ ఈ మున్సిపాలిటీలో ఏంటంటే పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి అండ్ ఈ షాప్స్ ఉన్నాయి, ప్లస్ జ్యువెలరీస్ షాప్స్ ఉన్నాయి, అండ్ బార్ అండ్ రెస్టారెంట్స్ ముందు ఈ two wheelers and four wheelers పెట్టడం జరుగుతూ ఉంది. అందులో సగం అయితే వాళ్ళ ఎంప్లాయీసే పెట్టుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి దానికి రేపటి నుంచి వాళ్ళకు మేమేం రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, ఆ two wheelers or four wheelers వాళ్ళకు పెట్టరాదు. ఎందుకంటే ఎవరైనా ఎమర్జెన్సీలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళకు అంతరాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము అందరికీ సహకరించాలి, అందరితో మనం ఉండాలి. అంతేగాని ఫుట్పాత్ వాళ్ళ సొమ్ము కాదు అది. ఫుట్పాత్ ఈ మున్సిపల్ రోడ్ అది. అది మనకు రావడానికి పోవడానికి సౌకర్యానికి అది మనము చేసుకున్నాము. కానీ వాళ్ళు ఏమంటారు అంటే మా షాప్ ముందు మేము పెట్టుకున్నాము అనేసి చెప్తూ ఉంటారు. అట్లాంటివి చేయరాదు. రేపటి నుంచి ఏమైనా వాళ్ళు చేస్తే చట్టరీత్యా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
వాళ్ళు ఎంతకని కాపాడాలా? వాళ్ళకు బాధ్యత ఉంది కదా, మనకు బాధ్యత ఉంది అనుకోవాలి కదా. కవర్లు తీసుకొచ్చి ఏదో ఒక మూల లేచి వెళ్ళిపోతున్నారు. కానీ ఆ కవర్లు వేసే వాళ్ళని ఎవరన్నా ఫోటో తీసి పెడతారేమో అనుకుంటే దాని మీద గ్రహి ఆ వేసిపోయిన తర్వాత దాని ఫోటో తీసి వాట్సాప్లో పెడతారు. మరి మీరు చదువుకున్నారు, మాలాంటి వాళ్ళకి చెప్పాలా, అధికారులకు చెప్పాలా? అప్పుడు ఇదే కనుక సోషల్ మీడియా కింద ఫోటో తీసే బదులు పైన వేసేవాడు ఫోటో తీసి సోషల్ మీడియాలో పెడితే వాడే తలకాయ ఉంచుకొని వెళ్ళిపోతాడు కదా, రెండోసారి వేయడు కదా. అది కూడా గ్రహించండి ప్లీజ్. ప్రతి ఒక్క పౌరుడికి బాధ్యత ఉంది. మిర్యాలగూడెంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడికి ఇది బాధ్యత తీసుకొని నలభై ఎనిమిది వార్డులు మనయే, పార్టీలకు అతీతంగా, వ్యవస్థలకు వ్యతిరేకంగా, అది వ్యవస్థలకు వ్యతిరేక మతాలకు అతీతంగా అందరం కలిసి మలిసి అతి దిశగా మీరు సహకారాలు ఒకటి నెత్తిన ఏలెత్తి చూపిస్తే ఆ ఏలు మనకే ఎదురైతే ఏమైంది అని కూడా ఆలోచించుకొని ఎట్టి పరిస్థితుల్లో మాకు ఒక సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం.
భీమ్ జై మూల నివాసి బహుజన రాష్ట్ర కార్యదర్శిని మాట్లాడదుగా. ఇప్పుడు ఈ యొక్క మిర్యాలగూడ నియోజకవర్గంలో మరి ఈ పోలీసు డిపార్ట్మెంటు మరి మంచి చర్య తీసుకోవచ్చు. వాళ్ళకి మంచి అనిపించవు కానీ ప్రజలకి మంచి అనిపించదు. ఎందుకంటే వాళ్ళు చేసే నిబంధన వాళ్ళు తీసుకునే చర్యలు వాళ్ళే తీసుకోవాలి తప్ప ఈ యొక్క ఒక సామాన్యుల లెక్క కార్యకర్తల లెక్క ఇట్లా ట్రాఫిక్కి నిబంధనలు కక్క పోలీసులు కూడా అలాగనే చేస్తే పబ్లిక్లో ఒక వాళ్ళకున్నంటే ఇమేజ్ కూడా తగ్గవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పండగలు పబ్బాలు ఉన్నప్పుడు మరి వాళ్ళు పోలీసులు తీసుకోవాల్సినట్టి నిబంధనలు తీసుకుంటే, వాళ్ళు చేసే రూల్స్ రూల్సులు తీసుకుంటే రూల్సులు బట్టి దాన్ని పాటిస్తారు తప్ప పబ్లిక్ ఇదేదో రోడ్లంబటి పాదయాత్రలక్క చేస్తే ఇదేదో సమితం కాదు. అలాంటివి కాకుండా వాళ్ళే రూల్సులు తీసుకోవాలి, కఠినమైన తీసుకొని రూల్సులు వాళ్ళు పాటించుకొని వాళ్ళ చేతులకి తీసుకోవాలి. కానీ ఇలాంటి పాదయాత్రలు చేస్తే కాదని కూడా మేము బహుజన్ ముక్తి పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మంచి కార్యక్రమాలని తీసుకోండి, మంచి మంచి ఆలోచన చేయాలి కానీ తప్ప మరి ఇట్లా మీరు అసలోలే పెద్దోలే ఈ రకంగా ప్రయత్నాలు తీసుకోవటం మాకేమాత్రం కూడా సమితం కావట్లేదని కూడా ఈ తెలియపరచడం జరుగుతుంది.